బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లుల ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆగస్టు 5, 6, 7 తేదీల్లో వివిధ రూపాల్లో ఢిల్లీలో కార్యక్రమాలు చేపట్టాలని తీర్మానించింది. రాష్ట్రపతిని సైతం కలిసేలా కార్యాచరణ రూపొందించారు. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికత అంశంలో రాష్ట్ర విద్యార్థులు నష్టపోకుండా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో రవాణా శాఖ అంతర్రాష్ట్ర చెక్పోస్టులను కేబినెట్ రద్దు చేసింది. సీతారామ ఎత్తిపోతల పథకం అంచనా వ్యయాన్ని 13,058 కోట్ల రూపాయల నుంచి 19,325 కోట్లకు పెంచింది.
బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం కేంద్రంపై మరింత ఒత్తిడి పెంచే దిశగా కార్యాచరణ చేపట్టాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆగస్టు మొదటి వారంలో ఢిల్లీ వేదికగా కార్యక్రమాలు చేపట్టాలని కేబినెట్ తీర్మానించింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం సుమారు 5 గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. బీసీ రిజర్వేషన్ల పెంపుపైనే ప్రధానంగా చర్చించారు. బిల్లులు, ఆర్డినెన్స్ ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచాలని నిర్ణయించిన మంత్రివర్గం అందుకోసం కార్యాచరణను ఖరారు చేసింది. ఆగస్టు 5న పార్లమెంటులో కాంగ్రెస్ ఎంపీల ద్వారా వాయిదా తీర్మానం ఇవ్వాలని నిర్ణయించారు. ఆగస్టు 6న రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజా ప్రతినిధులతో చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయనున్నారు. మరుసటి రోజున సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు సహా సుమారు 200 మంది ప్రతినిధుల బృందం రాష్ట్రపతిని కలిసి బిల్లులు ఆమోదించాలని కోరాలని మంత్రివర్గ భేటీలో నిర్ణయించారు. రాష్ట్రంలోని అన్ని పార్టీల నేతలతో పాటు బీసీ ప్రతినిధులు ఢిల్లీ రావాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
ఆగస్టు 5, 6, 7 గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నారు. గౌరవ పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు అపాయింట్మెంట్ అడుగుతారు. గౌరవ రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు కూడా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ అడిగి దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో సహా 100 మంది ఎంపీల పైన, రాజ్యసభ సభ్యులతో సహా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, ఎంపీలు, మంత్రులు అందరం కూడా 5, 6, 7 ఢిల్లీకి వెళ్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి బీసీ మేధావులు, బీసీల నాయకులు, కుల సంఘాల నాయకులు, ఇవాళ ఇది ఒక కీలకమైనటువంటి దశ. గ్రామీణ ప్రాంతాల్లో మనకు వచ్చేటువంటి 42% రిజర్వేషన్ కాపాడుకోవడానికి, అమలు చేసుకోవడానికి ఒక అవకాశాన్ని వినియోగించుకునే బాధ్యత క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలది, బీసీ సంఘాలది, బీసీ మేధావులది. మా చిత్తశుద్ధితో మేము ఉన్నాం. అందుకే 5, 6, 7 నాడు అందరినీ రమ్మని కోరుతా ఉన్నాం. ప్రతి బీసీ బిడ్డ 42% రిజర్వేషన్ ఆకాంక్షించే వారందరూ ఢిల్లీకి రమ్మని కూడా కోరుతా ఉన్నాం. రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు దాటిపోతా ఉంది సమయము. ఒకవైపు కోర్టు తీర్పు ఎన్నికలు జరపమని, మరొకవైపు స్థానిక సంస్థల నిధులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా బిల్లుకు తొందరగా ఆమోదం ఇవ్వండి.
రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బీసీ బిల్లుల ఆమోదం కోసం బీజేపీ ఎంపీలు, నేతలు చొరవ తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, ఆయన వైఖరిని ఆ పార్టీ బీసీ నాయకత్వం ఖండించాలన్నారు. అసెంబ్లీలో మద్దతు పలికిన బీజేపీ ఇప్పుడు భిన్నంగా మాట్లాడుతోందన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో 50% పరిమితి ఎప్పుడో దాటిపోయిందని, ప్రస్తుతం తెలంగాణలో 64% రిజర్వేషన్లు అమలవుతున్నాయని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. బీసీల సంక్షేమం కోసం పోరాడుతున్న ఆర్ కృష్ణయ్య బీజేపీ ఎంపీలను సైతం ఢిల్లీకి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి 50% క్యాప్ ఎత్తేస్తూ ఆల్రెడీ 42% ప్రతిపాదనలు పంపబడ్డాయి. మీరే వాటిని ఆమోదించి గౌరవ రాష్ట్రపతి గారు పంపినారు కాబట్టి దాన్ని తీసేయమని వారికి విజ్ఞాపన చేసినాం. తప్పకుండా వారి దగ్గర నుంచి సానుకూలంగా ఆమోదం వస్తుందని వేడి చేస్తాం. నా మాటకు కట్టుబడి ఉండాలి, ముందుకు పోవాలనే ఆలోచనతోటి రాష్ట్రపతి గారు ఇంకా కేంద్రం జోక్యం చేసుకుని ఆమోదింపజేయండి అని రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకత్వానికి వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నాం. రాష్ట్రపతి గారి దగ్గరనే దాన్ని తొందరగా చేయించుకొని రండి అని. రాజకీయ పార్టీలు అసహేతుకంగా వ్యవహరిస్తా ఉన్నాయి, నిజాయితీగా ఉంటలేవు. శాసనసభల బిల్లుల మద్దతు చెప్పిర్రు, ఢిల్లీకి వచ్చినప్పటికీ మోకాలు అడ్డం పెడుతున్నారు, కడుపుల కత్తులు పెట్టుకొని అలుముకొని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, రాజకీయంగా బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. అయినా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.
రాష్ట్రంలోని రవాణా శాఖ అంతర్రాష్ట్ర చెక్పోస్టులను రద్దు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్ర సరిహద్దుల్లో రవాణా శాఖ 15 చెక్పోస్టులు నిర్వహిస్తోంది. జాతీయ రహదారులపై రవాణాకు ఇబ్బంది లేకుండా చెక్పోస్టులను తొలగించాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు సూచించిందని కేబినెట్ పేర్కొంది. చెక్పోస్టుల్లో సిబ్బంది లేకుండా ఇకపై వాహన్, అడ్వాన్స్డ్ సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ కొనసాగించాలని మంత్రివర్గం నిర్ణయించింది. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని మున్సిపల్ కార్పొరేషన్లలో మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకోసం మైక్రో బ్రూవరీస్ చట్టానికి పలు సవరణలు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అంచనా వ్యయం సవరణలకు కేబినెట్ ఆమోదించింది. ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని 13,058 కోట్ల రూపాయల నుంచి 19,325 కోట్లకు పెంచుతూ మంత్రివర్గం ఆమోదించింది. సవరించిన అంచనాలతో 3 జిల్లాల్లోని 11 నియోజకవర్గాల్లో 3,29,000 ఎకరాల కొత్త ఆయకట్టు వస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వైద్య ప్రవేశాల్లో స్థానికతపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై కేబినెట్ చర్చించింది. అడ్వకేట్ జనరల్తో చర్చించి ఎలా ముందుకెళ్లాలో నిర్ణయించే బాధ్యతను వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు మంత్రివర్గం అప్పగించింది.